కానీ ఓ దేవుణ్ణి పట్టించి తీసుకోవాలనిపించలేదు సార్. అరే.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ వీడియో చూశారు కదా, ఈ మీమ్సే ఎక్కువ వస్తున్నాయి, వీడియోసే చాలా వైరల్ అవుతుంది. సో సినిమా ఇండస్ట్రీ వాళ్ళకన్నా తనకే సపోర్ట్ ఎక్కువ వస్తుంది. సో శివాజీ సినిమాలో ల్యాప్టాప్ తీసుకొచ్చి శ్రేయ గారు ఎలా అయితే పోలీసులకు అప్పగిస్తారో, సో వాళ్ళ వైఫే ఇన్ఫర్మేషన్ ఇచ్చి తనను పట్టి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కామన్ ఆడియన్స్ క్వశ్చన్స్ ఏంటంటే, సో నేను చాలా యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ చూశాను, దాని కింద కామెంట్స్ చదివాను. సో కామెంట్స్ చదివితే వాళ్ళు ఏమంటున్నారంటే, సో రవి గారు చేసింది అయితే చాలా తప్పు. ఎందుకంటే ఒక సినిమా ఎన్నో బడ్జెట్లు పెట్టి ఎంతో ఆర్టిస్టులు తీస్తారు. సో ఆ కష్టాన్ని వాళ్ళకి తెలియకుండా ముందే సినిమా రిలీజ్ కాకుండా ముందే ఐబొమ్మలో పెట్టేసి, అంటే రిలీజ్ అయినాక ఆ సినిమాని పెట్టేయడం, తను ఏం ఛార్జ్ చేయట్లేదు. కాకపోతే ఐబొమ్మ వల్ల మనం ఎవరైతే లాగిన్ అవుతామో మన personal data, Aadhaar card, mobile number అదన్నీ అమ్ముకుంటున్నారని ఎలాంటి క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారంటే, సినిమాలు కోట్ల కోట్ల డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళు, కానీ ఒక సామాన్యుడు థియేటర్కి వెళ్ళి సింగిల్ థియేటర్ ఎట్లాగో తీసేశారు, మల్టీప్లెక్స్లు థియేటర్ పెట్టేసి రేట్లు పెంచడము, దాంతోపాటు అదే కాకుండా అక్కడ పాప్కార్న్స్ అని ఇవన్నీ చాలా రేట్స్ ఉన్నాయి. అంటే పిల్లలను అట్రాక్ట్ చేసేటట్టు తినేటప్పుడు కామన్ మ్యాన్ ఐమాక్స్కి వెళ్ళి టికెట్ రేటే ఎక్కువ అంటే దాంతో పాటు అక్కడ తినే స్నాక్స్ కావచ్చు, రకరకాల ఐటమ్స్ ఏదైనా కానీ హై రేట్స్ పెట్టేస్తున్నారు, బిజినెస్ చేసుకుంటున్నారు. అలాంటప్పుడు సామాన్యుడు సెకండ్ ఆప్షన్ ఏంది, ఇట్లా ఐ బొమ్మలో చూసుకొని వాళ్ళు ఆ సినిమాని ఆస్వాదిస్తారు. ఇప్పుడు రవి గారు ఇంత టాలెంటెడ్ కదా, సో తను సినిమాలను హ్యాక్ చేసి జనాలందరికీ చూపిస్తున్నారు కదా. ఇదే సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ఇదే గవర్నమెంట్, ఇదే పోలీసు, అదే సినిమా వాళ్ళ కింద పనిచేయమని చెప్పండి. సో ఎందుకంటే పనిచేయమని ఎందుకు చెప్తున్నానంటే చూడండి, ఇక్కడ ఇంత హై టాలెంటెడ్, సో మీరు తీయబోయే ఎలాంటి సినిమాలకు ఎలాంటి పైరసీ కాకుండా డైరెక్ట్ థియేటర్కి వచ్చి చూసేటట్టే ఆయన చేస్తాడు. అంత టాలెంటెడ్, అంత హ్యాక్ చేసిండంటే తనకి ఎంత నాలెడ్జ్ ఉండాలో, తనకి ఎంత పెద్ద టీం ఉండాలి. సో అలాంటి టీంని, సో అతను చేసింది తప్పే, మీ కష్టపడ్డ సినిమా దొంగతనం చేయడం అనేది అది చాలా తప్పు. కానీ మీరు ఇప్పుడు ఏం చేయాలంటే తనకి రీజనబుల్ రేట్ పెడితే జనాలందరూ థియేటర్కి వస్తారు. సో అప్పుడు సినిమాలు ఎక్కువ రోజులు ఆడుతాయి, జనాలందరూ వచ్చి థియేటర్కి వచ్చి చూస్తారు, ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ చూస్తారు, ఇంకా క్లారిటీగా చూస్తారు. బట్ ఇది అలా జరగాలంటే ఏం చేయాలి, జనాలకు మిడిల్ క్లాస్ వాళ్ళకు అందుబాటులో టికెట్ ప్రైస్ ఉంటే, పాప్కార్న్స్ కానీ అక్కడ తినే ఐటమ్ ఎనీ ఐటమ్స్ అక్కడ వాళ్ళకి అందుబాటులో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఫ్యామిలీతో వచ్చి థియేటర్లోనే వచ్చి చూస్తారు. ఇది చేయగలిగితే జనాలు కంపల్సరీ మళ్ళీ థియేటర్కి వచ్చే చూస్తారు. సో ఈరోజు నేను చూస్తున్న చాలా వీడియోస్లో కామెంట్ పెట్టే వాళ్ళే, సో మా దేవుడిని అరెస్ట్ చేశారు అంటే ఎవరైతే సినిమా రేట్లు పెరిగి మేము వెళ్ళలేము, మా ఫ్యామిలీలో భరించలేము ఆ రేట్లు, ఆ పాప్కార్న్స్ కానీ అక్కడ మల్టీప్లెక్స్లో కానీ సింగిల్ థియేటర్స్ చాలా తగ్గిపోయినాయి, మల్టీప్లెక్స్ పెరిగిపోయినాయి, థియేటర్ల రేట్స్ పెంచేశారు. అక్కడ పాప్కార్న్స్ తినాలంటే పిల్లల్ని తీసుకెళ్ళి మాకు చూడలేని పరిస్థితులు అనే సామాన్యుడు సినిమా చూడని అంత రేట్లు పెట్టను ప్రతి ఒక్కరు మా దేవుడు రవి అని చెప్పి తన మీద చాలా మంది సపోర్టింగ్, జనాల్లో సపోర్ట్ వస్తుంది. దాంతోపాటు ఇందాక రాజమౌళి గారు ఒక మాట్లాడుతూ సంఘసేవ చేస్తున్నారా అని చెప్పి చెప్పడం, దానికి కౌంటర్గా చాలా మంది కామెంట్స్, మీరేమైనా సంఘసేవ చేస్తున్నారా, వందల కోట్లు తీసుకుంటున్నారు కదా అని చెప్పి వాళ్ళు రిటర్న్ సామాన్యులు కామెంట్ చేస్తున్నారు. బట్ నాకు అనిపించింది ఏంటంటే అదే రవిని మీరు పెట్టుకొని మీ సినిమాలు ఎలాంటి పైరసీ కాకుండా ఒక వర్క్ చేయండి, కానీ మీరు కూడా ఒక చిన్న అది మీకు హెల్ప్ అవుతుంది, సినిమాకి మంచి హెల్ప్ అవుతుంది. జనాలకు రీజనబుల్ టికెట్స్ పెట్టగలిగితే జనాలందరూ మళ్ళీ థియేటర్కి వచ్చి వాచ్ చేస్తారు ఏ సినిమా అయినా అని నా ఒపీనియన్. సో ఒకవేళ నా ఒపీనియన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇది ఎంతవరకు దారితీస్తుందో, సో మరి మీమ్స్లలో చాలామంది ట్వీట్ చేస్తున్నారు, సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ ఎక్కడ చూసినా రవిని సపోర్టర్సే ఎక్కువ పెరుగుతున్నాయి. ఇండస్ట్రీలో కొంతమంది ఇది సంతోషపడుతున్నారు, ఇంకో చాలా కొంతమంది. ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం ఒక గవర్నమెంట్, ఏది ఏపీ గవర్నమెంట్, మీరు జిఎస్టీ అంటే ఒక 100 కోట్ల బడ్జెట్ ఉన్న సినిమా రేట్లు పెంచుకోవాలంటే దానికి జిఎస్టీ కట్టి చూపించాలి, ఎంత ఖర్చు చేస్తున్నారు అనేది చెప్పారంట. దాన్ని బట్టి పెంచుకోవచ్చు అని చెప్పి చెప్పారంట. అంటే మీ సినిమా వాళ్ళు మీరు ట్యాక్స్ కట్టకుండా దొంగ లెక్కలు చేసుకుంటారు, ఇవి చూపించారు, సో ఇక్కడ వచ్చేసరికి మీకు ఇదా అని చెప్పి ఇలా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. సో సినిమాని ఇలా చేయడం అనేది చాలా తప్పు, ఎందుకంటే వాళ్ళు వందల వందల కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు కాబట్టి ఇలా పైరసీ అవుతే చాలా ఇబ్బంది సినిమా పరంగా కూడా. సో అలా సినిమా పరంగా ఇబ్బంది కాకుండా సామాన్యుడికి ప్రతి ఒక్కరికి థియేటర్కి వచ్చే రీజనబుల్ టికెట్స్ పెడితే జనాలు కూడా థియేటర్కి వస్తారు. సో ఆ టికెట్ తగ్గించి తననే ఈ మీ సినిమా కాపీ కాకుండా ఎవరు కాపీ చేయకుండా ఒక సాఫ్ట్వేర్ కనుక్కొని తననే వర్క్ చేయిస్తే ఇంకా బాగుంటుందని నా ఒపీనియన్. సో ఇది నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఓటు సినిమా ఇండస్ట్రీకా లేదంటే రవికా? సో శివాజీ సినిమాలో రిపీట్ అయినట్టు రవి గారి జీవితంలో ఇది రిపీట్ అయింది. తన వైఫ్ వల్ల తనే దొరకడం జరిగింది. సో ఇప్పుడు దీని మీద ఇంకా ఇండస్ట్రీ వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. సో ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది అనేది పూర్తి అప్డేట్ ఇస్తాను. So thank you all.